హలో అండి, సిటీజీ గ్రూప్ అనేది మీకు అందరికీ ఐడియా ఉంటుంది. పాత సబ్స్క్రైబర్స్కి నేను ఆల్రెడీ చాలాసార్లు అప్లోడ్ చేశాను మీటింగ్స్ గురించి, అసలు ఏంటి గ్రూప్ అనేది. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి షార్ట్గా చెప్పేస్తాను. ఈ మీట్ వచ్చి సండే జరిగింది. ఇది గార్డెనింగ్ విజిట్ మీట్ అనమాట. అంటే ప్రతి నెల మూడో ఆదివారం ఒకరి ఇంటికి వాళ్ళ గార్డెన్ చూడటానికి వెళ్ళి వాళ్ళకి సమ్ మొక్కలు గిఫ్ట్స్ ఇవ్వడము, ఎంకరేజ్ చేయడం ఇదంతా ఉంటుంది. ఈసారి అశోక్ అబ్బాయి దగ్గరికి వెళ్ళాము. ఆ అబ్బాయి వన్ ఇయర్లోనే తన గార్డెన్ ఎంత మంచిగా రెడీ చేసుకున్నాడు. ఇంకా మేమిచ్చే గిఫ్ట్స్ మొక్కలే కాకుండా ఆ అబ్బాయి కూడా రిటర్న్ గిఫ్ట్స్ అందరికీ మిర్చి, టమాటో, వంగ నారు కూడా ఇచ్చాడనమాట. సో చాలా చక్కగా జరిగింది. ఇక మీటింగ్స్లో ముఖ్య ఉద్దేశం మనం ఇన్ఫర్మేషన్ అంటే మొక్కల గురించి డౌట్స్ ఉండొచ్చు, వాటి గురించి అంతా డిస్కస్ చేసుకోవడం, మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటాము, మాట్లాడుకుంటాం అనమాట. ఇంకా మొక్కలు ఫ్రీ సీడ్స్ కూడా ఉంటాయి. ఎవరి దగ్గరైనా ఎక్స్ట్రా సీడ్స్ ఉంటే అవన్నీ తెచ్చేసుకొని పంచుకోవడం జరుగుతుంది. ఈ గ్రూప్ మనకి మొదటిగా శ్రీనివాస్ హర్కర్ గారు, హైకోర్టు లాయర్, తను స్టార్ట్ చేశారు. మొక్కలందరూ పెంచాలి, ఎవరికి ఇబ్బంది ఉండకూడదు, నర్సరీస్లో ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి తెచ్చుకోలేక మొక్కలు పెంచడానికి వెనకడుగేసే వాళ్ళందరికీ సపోర్ట్ ఉండాలి అనేసి గ్రూప్ ఫామ్ చేశారనమాట. ఇది అంచెలంచెలుగా పెరుగుతూ సరోజా మేడం అడ్మిన్, ఇంకొక మెయిన్ అడ్మిన్, సెకండ్ అడ్మిన్ ఈ గ్రూప్కి తన సపోర్ట్తో ప్రతి సిటీలో మెంబర్స్ పెరుగుతూ పెరుగుతూ ఇప్పటికీ డెబ్బై ఎనభై వేల మంది గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. అందరము ప్రతి సిటీకి ఇలా మీటింగ్స్ పెట్టుకుంటూ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ పచ్చదనాన్ని పెంచుకుంటూ దాంతోపాటు మన ఆరోగ్యాన్ని కూడా పెంచుకుంటున్నాము. ఇక ఈ మీట్ నిన్న సండే జరిగిన ఈ మీట్ ఎలా జరిగింది, ఏం డిస్కస్ చేశాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీట్ స్టార్ట్ చేస్తూనే మన గార్డెనింగ్ గ్రూప్ మెంబర్ ఒకరు లక్ష్మీ భవానీ గారు వాక్కాయ వాక్కాయలు మాగిన వాక్కాయలు తీసుకొచ్చారనమాట. నేనైతే పచ్చిగా ఉన్నప్పుడు చూశాను కదా, డబల్ కలర్లో ఉంటాయి, వైట్ అండ్ పింక్లో. మాగిన వాక్కాయలు ఫస్ట్ టైం చూశాను అసలు. అవి చాలా అంటే పుల్లగా, కొద్దిగా తీయగా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి టేస్ట్ కూడా. నాకైతే చాలా నచ్చాయి. అవందరం షేర్ చేసుకొని టేస్ట్ చేసాము. తర్వాత మీట్ స్టార్ట్ చేసాము.
Good evening everyone. ముచ్చట్లంతా అయిపోయింటే ఒక్కసారి ఇట్లా లుక్ వేసుకోండి. ఓకే, ఈరోజు మనం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయినాము, మంత్లీ ఎందుకు ఇలా పెడుతున్నాము, ఎవరైనా చెప్పగలరా? ఏదో పిలిచినారు వచ్చినాము. అసలు ఫస్ట్ ఈ గ్రూప్ పెట్టడానికి రీజన్ ఏంటి?
Organic farming.
ఓకే, అది మొక్కలు నాటడానికి రీజన్ ఓకే, పొల్యూషన్ ఉంది, మనం ఆర్గానిక్ ఫుడ్ తినాలి, మనకి మన పిల్లలు నెక్స్ట్ జనరేషన్ హెల్తీగా ఉండాలి, మనకున్న హెల్త్ ఇష్యూస్ వాళ్ళకి రాకూడదు. ఓకే, ఇవన్నీ మనకు అందరికీ తెలిసిందే, మళ్ళీ సేమ్ స్టోరీస్ మనం రిపీట్ చేసుకోవడం అవసరం లేదు. ఓకే, అసలు ఈ గ్రూప్ స్టార్ట్ చేయడం, మనకంటే ముందు మొక్కలు పెంచే వాళ్ళు చాలా మందే ఉన్నారు, కానీ గ్రూప్ ముఖ్య ఉద్దేశం ఏంటి
మిద్దె మధ్యలో ఏదైనా తెగుళ్ళు ఏదైనా వచ్చినా ఒకరికొకరు ఏదైనా మీరు ఏం స్ప్రే చేస్తున్నారు కానీ ఇంకేదైనా మనకి ఏదైనా తెగుళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి.
చెప్తా, డౌట్స్ క్లియర్ చేస్తాం. ఫస్ట్ ఒక టూ త్రీ ఇన్ఫర్మేషన్స్ అన్న కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి మనం షేర్ చేస్తాం. ఎక్కువ క్వశ్చన్స్ ఏం వద్దులేండి, మళ్ళీ స్కూల్లో కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి అడగడం ఏంది, చెప్పేదేదో చెప్తే ఇనిపోతాం కదా అనుకోవచ్చు మీరు. ఓకే, నాలెడ్జ్ షేరింగ్ అంటే బుక్స్ చదివితే వస్తుంది, ఇప్పుడు ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉంది కాబట్టి చూస్తే కూడా వస్తుంది. ఈ పాయింట్ పక్కన పెడితే మనకి ఇప్పుడు నేనున్నాను ఒక హౌస్ వైఫ్ని, నాకు మొక్కలంటే ఇష్టం, మా ఆయన డబ్బులు ఇవ్వడు, అది తర్వాత నేను ఎగ్జాంపుల్, నాకు మొక్కలంటే బాగా ఇష్టం అబ్బా, నేను టిపికల్ హౌస్ వైఫ్ని, మా ఆయన పాకెట్ మనీ కూడా సరిగ్గా ఇవ్వడు, అడగాలంటే నాకు అంటే ఇది నిజం అనుకునేరు, మళ్ళీ మా ఆయన నాకు మీద గొడవకేసుకుంటాడు, ఇది నిజం కాదు కథ, ఎగ్జాంపుల్ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. నువ్వు కాసేపు ఆపేవి, నువ్వు వీడియో ఆపేయి, నువ్వు కాసేపు ఆపేయి సుప్రియ, వద్దులే ఈ వీడియో. అడగకపోవచ్చు, అయినా కూడా నాకు మొక్కలు పెంచాలని ఉంటుంది. నర్సరీకి వెళ్తాను, ఒక్కొక్క మొక్క అంతంత రేటు ఉంటుంది, నాకు అవగాహన కూడా సరిగ్గా ఉండదు మొక్కలు పెంచడానికి, సీడ్ నుంచి తీసుకోవడానికి. ఇవంతా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు పది మొక్కలు పెంచడానికి కూడా, ఒక పది కుండీలు పెట్టడానికి కూడా ఆడ మనిషి ఆలోచిస్తుంది. అంత డబ్బు నర్సరీ వాడికి ఇవ్వాలి, ఎరువులకి దాంట్లకి వీటికి కూడా డబల్ అయిపోతుంది ఛార్జ్, కుండీ దగ్గర నుంచి డబల్ అయిపోతుంది. ఇదంతా హస్బెండ్కి చెప్పి నేను ఇబ్బంది పెట్టలేను అనేసి మొక్కలు పెంచాలి అనే ఆలోచన అక్కడే ఆగిపోతుంది. అలా కాకుండా మన గ్రూప్లోకి వచ్చిన పర్సన్స్ జీరో బడ్జెట్తో కూడా మనం ఎలా పెంచవచ్చు, కిచెన్ వేస్ట్తోనే ఫర్టిలైజర్స్ మనం ఎలా ఇవ్వచ్చు, ఒక్క ఎరువు కూడా ఈవెన్ పెస్టిసైడ్స్ కూడా కొనకుండా, పురుగు మందు కూడా కొనకుండా, ఆర్గానిక్ అయినా సరే కొనేటివి చాలా ఉన్నాయి కదా, అగ్నాస్త్రం కానీ ఇంకొకటి కానీ, ఏం కొనకుండా వంటింట్లో దొరికే వాటితోనే మనం ఎలా చేసుకోవచ్చు అనేది ఈ గ్రూప్లో మనకి నేర్పించిండేది. ఫస్ట్ నుంచి అన్ని ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఈ డిపార్ట్మెంట్ నుంచి లేరు అనేది లేదు. ఆల్ ఓవర్ ఇండియా డెబ్బై ఎనభై వేల మంది ఉన్నారు మన గ్రూప్లో.
సో ఎక్కడ డౌట్ వచ్చినా కూడా గ్రూప్లోకి పంపించాము అంటే ఆ డౌట్కి ఆన్సర్ రావాల్సిందే మనకు ఆ రోజే. విత్ ఇన్ మినిట్స్ అవ్వచ్చు, విత్ ఇన్ అవర్స్ అవ్వచ్చు, ఆన్సర్ రావాల్సిందే ఎటువంటి ప్రాబ్లం అయినా మొక్కలకి సంబంధించి. సో అంత నాలెడ్జ్ మనకి గ్రూప్ అయితే అందిస్తోంది జీరో బడ్జెట్తో. జీరో ఎలా చేస్తారు బడ్జెట్ అనేది డౌట్ ఎవరికన్నా ఉందా? పాత వాళ్ళకు ఉండదు. జీరో బడ్జెట్తో చేసేకి ఇంపాసిబుల్ అనేది ఎవరికన్నా ఉందా?
ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి కొంచెం.
అదే అడుగుతున్నా, ఇంపాసిబుల్ అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం ఎఫర్ట్ పెట్టాలి. ఇష్టం ఉంటే కష్టం అనిపించదు ఏది. మనకి ఇష్టం ఉంది, ఓకే. సిటీస్లో అయితే మట్టి కొనాలి, ఎరువు కొనాలి, కుండీలు కొనాలి. మన ఇంట్లో పాడైపోయినదంటూ ఏది ఉండదు, అన్నీ యూజ్ చేసుకోవచ్చు పాట్స్ లాగా. మనం ప్లాస్టిక్ బాటిల్స్ అవ్వచ్చు, ఆకుకూరలు పెంచడానికి యూజ్ చేసుకోవచ్చు, మెంతులు పెంచడానికి యూజ్ చేయొచ్చు, కూలర్ టబ్స్ అవ్వచ్చు, కొబ్బరి చిప్పలు కూడా యూజ్ చేస్తాము. కూలర్ టబ్ ప్లాంట్స్ కావాలి, అది కూడా జీరోతో రావాలి అంటే కుదరదు. సో మొక్కలు స్టార్ట్ చెయ్యాలి ఇంట్లో బడ్జెట్ ప్రాబ్లం అనే వాళ్ళకి ఈజీ వే అనమాట. సో ఈ నాలెడ్జ్ అంతా ఎలా వస్తుంది? కంపోస్ట్ పెట్టుకోవడం స్టార్టింగ్లో మనకి రాదు, ఈ నాలెడ్జ్ అంతా కూడా మనకి గ్రూప్లో ఇస్తారు. సో అలా ప్రతి ఒక్కరు ఇంకా పది మొక్కలు పెంచిన వాళ్ళు ఓ సంవత్సరానికి పది నుంచి తగ్గుతాయా పెరుగుతాయా?
పెరుగుతాయి.
పిచ్చి పెరిగేది కానీ తగ్గేది కాదు మంది. సో అయిపోయే ఒక్కసారి మా ఆయన ఇప్పుడు రెంట్కి తీసుకున్న ఇంట్లో ఎగ్జాంపుల్ తనే, తను మా వీధే, మా ఎదురిల్లు.
పిచ్చి పీక్స్కి ఎక్కింది ఇంకా ఇక్కడ మూడు అంతస్తులు ఎక్కి చచ్చిపోతాను. మూడు అంతస్తులు ఎక్కి చచ్చిపోతున్నాము.
నేను అక్కడ చేరిన తర్వాత మొత్తం అందరూ మొక్కలు సీడ్స్ తీసి వేసుకుంటుండే మా ఆయన పేకిచ్చావా పిచ్చి వీళ్ళకి కూడా వీళ్ళకి కూడా ఎక్కేసిందా అన్నాడు. వాళ్ళకి పాపం ఇంటి ముందర కొంచెమే ప్లేస్ ఉంది, అయినా కూడా నింపేసుకున్నారు, ఆకుకూరలు అవి కూడా వేసుకున్నారు. సో ఈ పిచ్చి పెంచేదే కానీ తగ్గించేదంటూ ఎవరి తరం కాదు. మీకు నిజంగా పక్కింటోళ్ళు బాగా బుర్ర తినేటోళ్ళు ఉంటారు, ఎవరన్నా ఎవరాలు మొదలు పెడితే వదిలిపెట్టరు చూడండి, వాళ్ళకి రెండు మొక్కలు గిఫ్ట్ ఇచ్చి చూడండి, మళ్ళీ మీ జోలికి రారు. వాళ్ళకి ఆ పిచ్చి ఎక్కువైందంటే మొక్కలు పెంచుకోవడంలో టైం స్పెండ్ చేస్తారు, మీ జోలికి రారు.
మనసు ప్రశాంతంగా ఉంటుంది అక్క.
సో అలా కూడా
చిన్న చింటూ
దీంట్లో పోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
హెల్త్ బాగుంటుంది, రిలాక్స్, అసలు రిలాక్సింగ్ థెరపీ ఇది.
ఏమన్నా?
మనం ఏ థెరపిస్ట్ దగ్గరకు అవసరం లేదు, డాక్టర్ దగ్గరకు అవసరం లేదు.
నేను నేను చేస్తాను కదా.
ఇప్పుడు సైకియాట్రిస్ట్ దగ్గరికి చాలా మంది వెళ్తూ ఉంటారు, మనసు బాగలేదు, టెన్షన్స్ ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఏమొద్దు, మొక్కల దగ్గరికి వెళ్ళిపోండి,
దీంట్లో ఊడ్చుకోవడము, తేల్చుకోవడం, కత్తిరించుకోవడము, ఇవి వేసుకోవడం, వాడికి మనసు ప్రశాంతంగా అయిపోతుంది ఊరికే.
చాలా బాగుంటుంది. ఆ గ్రీనరీలో తిరిగితేనే అదొక థెరపీ.
ఏమంటే ఈ చచ్చిపోయినప్పుడు బాధ వస్తుంది.
అవి మొలకలు రానప్పుడు బాగా.
ఇంకోటి పెంచు, అయిపోయి ఇంకోటి పెంచు, ఒకటికి నాలుగు పెంచు.
మేము వన్ ఇయర్ వన్ ఇయర్ అయింది పైన స్టార్ట్ చేసి. యాక్చువల్లీ కొద్దిగా స్టార్ట్ చేసిన
వన్ ఇయర్ లోనే ఎంత చేశాడు చూడండి. ఫస్ట్ నా దగ్గరికి వచ్చాడు, అక్క నాకు చెప్పు బడ్జెట్ తక్కువలో ఎలా చేయాలి, ఏ చేయాలి, ఏ టబ్ పెట్టాలి, ఎన్ని డౌట్స్ అడిగాడు తెలుసా.
స్టార్టింగ్ ఏం తెలియదు అనమాట. స్టార్టింగ్ జీరోతో జీరోతో స్టార్ట్ చేసాము.
సెకండ్ హ్యాండ్ కి పాత సామాన్ల అంగట్లో కూడా దొరుకుతాయి, వాళ్ళకి చెప్పి పెడితే తీసి పెడతాడు.
ఇంకోటి వచ్చేసి టబ్స్
కొత్తవి కూడా మనకి ఎస్టేట్ ఎస్టేట్ లోకి వెళ్తే దొరుకుతాయి.
స్టేట్లో కానీ, ఇంకోటి ఇక్కడ దేవుని కడప రూట్లో కూలర్ గోడౌన్ ఉంది ఒకటి. అక్కడ ఓన్లీ సమ్మర్లో మాత్రము కొత్తవి వచ్చేసి డ్యామేజ్, చిన్న డ్యామేజ్ వచ్చినా పక్కన పెట్టేస్తారు వాళ్ళు. అవి మాత్రం మనకి వాళ్ళు కొత్తవి ఇచ్చేస్తారు. అంటే చిన్న పైన డ్యామేజ్ ఉన్నా కూడా వాళ్ళకి వాడు మనకి అవి యూజ్ అవుతాయి అన్నమాట.
కాస్ట్ ఎంత పడుతున్నాయి?
అంతే two hundred one fifty two hundred లోపు ఇస్తారనమాట. నేను పైన పెట్టాను కదా అవి, అవన్నీ కూడా టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా తెచ్చాను అనమాట. ఫ్రిడ్జ్లు అవన్నీ కూడా. బట్ ఇవి గ్రో బ్యాగ్స్ నీకు ఇవి ఇవి టెన్ ఇయర్స్ అయినా కూడా నీకేం కాదు, టెన్ ఇయర్స్ అయినా ఉంటుంది.
గ్రో బ్యాగ్స్ కంటే ఇవి ఎక్కువ లైఫ్ వస్తాయి.
ఫైబర్
పోవు.
స్టార్ట్ చేసాము. పైన వచ్చేసి మా సిస్టర్, కింద సిస్టర్ వాళ్ళ ఇల్లు ఇది, మేము పైన ఉంటున్నాము. వాళ్ళు వచ్చేసి పైన డ్రా వాటర్ అన్నీ పడతాయి అసలు వద్దు ఇది ఇది అని చెప్పారు. నేను చెప్పాను ఒక్క డ్రాప్ కూడా పడకుండా, నేను రెయిన్ వస్తే మాత్రం ఎలాగో వస్తాయి వాటర్, బట్ రెయిన్ రానప్పుడు మాత్రం మొక్కలకి ఇచ్చే వాటర్ డ్రైన్ వాటర్ ఒక్క డ్రాప్ కూడా కింద పడకుండా నేను చేస్తానని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట. సో పైన అంతా కూడా ఏ టబ్బులో కూడా కింద ఒక వాటర్ కూడా, పైన చిన్న పూల కుండీలకు కూడా పైన ప్లేట్లు పెట్టాము. ఇంకా ఫ్రిడ్జ్లకి కూలర్ టబ్బులకి అన్ని దాంట్లోకి కూడా కింద షీట్ కట్టేసి అది మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటే ఎట్లే వాటర్ చేసామన్నమాట. అవన్నీ కూడా ఎలా చేయాలి ఎలా వాడాలి అనేది కూడా మనకి అశోక్ తపోవనం అని మన ఛానల్లో స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలనేది కూడా పెట్టామన్నమాట దాంట్లో. ఇంకా ఫ్రిడ్జ్లు ఎలా కలెక్ట్ చేసుకోవాలి అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి అన్నీ మన వాళ్ళే మన సిస్టర్ ఇంకా కొంతమంది మన గార్డెనర్స్ హెల్ప్ తీసుకొని అలా స్టార్ట్ చేసామన్నమాట. అయితే మంచిగానే చిన్న చిన్నగా రావడంతో ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంకా ఒక్కొక్కరు ఇంకా ఎవరైనా అక్క వాళ్ళని అందరినీ రమ్మని చెప్పాను, ఇంకా కొన్ని ఏదైనా ఐడియాస్ ఇవ్వండి ఇంకా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సో చిన్నప్పటి నుంచి నాకు ఉంది కానీ నాకు ఎక్కడ ఛాన్స్ రాలేదు పెట్టాలి మొక్కలు అనేది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత పైన గార్డెన్ వచ్చింది, మనకి ప్లేస్ దొరికింది కాబట్టి స్టార్ట్ చేసామన్నమాట. మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేను చాలా ప్రాజెక్టులు ఇదే ఇక్కడ కూడా వెనకాల స్థలంలో కూడా
పేరు ఇచ్చిన వాళ్ళు కూడా ఒకరు ఉన్నారు. మెయిన్ నేను స్టార్ట్ చేయడం ఏంటంటే సుష్మా గారిని చూసి స్టార్ట్ చేశానండి ఇవన్నీ. లేదు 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 సరే, మా సిస్టర్ని చూసే సుష్మా గారిని చూసి నేను స్టార్ట్ చేశాను. గ్రూప్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మోటివేట్ అయ్యిందంటే ఉమాదేవి ఆంటీని చూసి మోటివేట్ అయినాను. తర్వాత మన ప్రమీలమ్మ గారు చూడండి, వీళ్ళని చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యి నేను ఇంకా కొంచెం ఎక్కువ చేయాలని ఆలోచిస్తా ఉన్నాను. ఇంకో ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మనం ఏమైనా లాస్ట్ జన్మలో ఏమన్నా మిస్ అయినామేమో, ఈ సంవత్సరం ఈ జన్మలో ఈ మాదిరిగా మొక్కల కోసం పాకులాడుతున్నామేమో అని ఒక ఫీలింగ్ కూడా ఉంది నాకు. ఏదో మిస్ అయినాం కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం.
తప్పకుండా.
డౌట్స్ ఏమైనా ఉంటే అడగచ్చు ఇప్పుడు.
ఒక ఐదు టమాటా మొలకలు వచ్చింది ఎదగడం లేదు, ఏం చేయాలి?
ఫస్ట్ వచ్చిన పూత టమాటా కానీ వంకాయ కానీ మిర్చి కానీ సగం పైనే ముక్కాలు భాగం రాలిపోతాయి. దానికి మీరు టెన్షన్ పడద్దు. పూత వచ్చిన టైంలో వాటర్ ఎక్కువైనా పూత రాలిపోతుంది, వాటర్ తక్కువైనా పూత రాలిపోతుంది. సాయిల్ ఎప్పుడైనా మనం చెక్ చేసుకోవాలి. నీళ్లు రోజు అదొక డ్యూటీ లాగా పోసింది పోసింది లాగా పోయకండి. ఇప్పుడు పైన ఎండిపోయింది పోసేయద్దు, జస్ట్ గిల్లి చూడండి. వన్ ఇంచ్ లోపల వరకు డ్రై అయింది మట్టి అంటేనే పోయండి. వన్ ఇంచ్ లోపల కూడా తేమ ఉంది అంటే పర్లేదు, అది సర్వైవ్ అవుతుంది. అనవసరంగా నీళ్ళు కూడా ఇవ్వద్దు. ఓకే, అది రీజన్ ఉంటుంది. తర్వాత పూత స్టేజ్ వరకు ఇచ్చే ఫర్టిలైజర్స్ వేరు, పూత పింద స్టేజ్ నుంచి మీరు ఇచ్చే ఫర్టిలైజర్స్ వేరు. ఎన్పీకే లెవెల్స్ అని ఉంటాయి. నైట్రోజను, ఫాస్ఫరస్, ఇవి కాల్షియము, పొటాషియం ఇవన్నీ ఉంటాయి. నైట్రోజన్ వచ్చి ఆకులు పెరగడానికి యూజ్ అవుతుంది. మొక్క ఎదిగే స్టేజ్లో పూత దశ వరకు నైట్రోజన్ ఒక్కటే ఇస్తే సరిపోతుంది. మాకు ఇవన్నీ తెలుదు, మేము అవన్నీ చూసుకొని ఇలేమో అంటే kitchen waste fertilizer, liquid fertilizer ఇచ్చేయండి. ఆ కిచెన్ వేస్ట్ మనం పప్పు అది బ్యాళ్ళు కడిగిన నీళ్ళు ఒక దాంట్లో పోసి పెట్టేసేయండి. ఒక్క స్పూన్ శనగపిండి వేయండి, అంత బెల్లం ముక్కేసేయండి. మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు కూడా కిచెన్లో రోజు వచ్చే తొక్కలు తోళ్ళు అన్నీ ఫ్రూట్స్వి కానీ వెజిటబుల్స్వి కానీ అన్నీ దాంట్లో పడేయండి. ఆ పప్పు ఉప్పు బాళ్ళు కడిగినటివి కూడా దాంట్లో పడేసేయండి. అది ఐదు రోజుల తర్వాత అయినా సరే అది చెత్త అంతా తీసి కంపోస్ట్ బిన్లో పడేసుకొని ఆ వాటర్కి ఒకటికి టెన్ రేషియో అంటే ఒక్క జగ్గు ఆ వాటర్ ఉంటే పది జగ్గులు మంచినీళ్ళు నార్మల్ నీళ్ళు కలిపేసి మొక్కలకి పోసేసేయండి. ఆ నీళ్లు పోసేటప్పుడు మొక్కలకి ముందు మంచినీళ్ళు కాస్త మట్టి తడపాలి. బాగా డ్రై ఉన్న పాట్లో మీరు ఇవి పోసేస్తే మొక్క తట్టుకోలేదు, అది గుర్తుపెట్టుకోండి. కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది కదా, ఇది విటమిన్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో కాబట్టి పోషకాలు. బాగా డ్రై ఉన్న పాట్లో డైరెక్ట్ పోయొద్దు, కొంచెం ఒక హాఫ్ జగ్గో వన్ జగ్గో పాట్లో పోసేసి తర్వాత ఈ నీళ్ళు ఇవ్వండి. వారానికి ఒక్క రోజు ఇలా కిచెన్ వేస్ట్తో వచ్చే నీళ్లు పోసారంటే నైంటీ పర్సెంట్ మీరు ఎరువులు కొనాల్సిన అవసరం లేదు, వెయ్యాల్సిన అవసరం లేదు. జస్ట్ పెస్ట్కి మాత్రమే, అంటే పురుగు ఏరు పురుగు రాకుండా వేపపిండి లాంటివి మాత్రమే అప్పుడప్పుడు రెండు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒక్కసారి వేసుకుంటే సరిపోద్ది. ఇంక ఏ ఫర్టిలైజర్స్ మీరు యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో అది గుర్తుపెట్టుకునేసేయండి. ఇంకేమైనా డౌట్స్?
సాయిలు పైన చూసాను, బాగుంది.
తీయకు నాన్న, పెట్టేసే
ఉంది.
సాయిల్ కొంచెము ఇట్లా గడ్డలు గడ్డలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి మామయ్య?
ఇద్దులే నువ్వే. ఫస్ట్ మిక్స్ చేసేటప్పుడే కొంచెం కోకోపీట్ కానీ వరి పొట్టు కానీ మీ ఇష్టం అది.
కోకోపుట్టు వేయాలా?
మీరు ఏ సాయిల్ వాడుతున్నారు, సాయిల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, రెడ్ సాయిల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇసుక ఇసుకగా ఉండే సాయిల్స్ ఉన్నాయి. ఇప్పుడు నీళ్లు తడిపాము, కొంచెం ఆరుతూనే గట్టిగా రాయిలాగా అయిపోయే సాయిల్, అది కష్టం, అది మొక్క అసలు బ్రతకడం కష్టం.
ఎటువంటి సాయిల్ అయినా సరే ఎవ్రీడే మనం బియ్యం కడుగుతాం కదా, ఆ కడిగిన నీళ్లు డైలీ గట్టిగా అనుకోండి సాయిల్ ఎవ్రీడే దానికే పోయండి. కడిగిన కడిగినట్టు పోసేసేయండి.
ఉమ్, ఉమ్.
ఆ మట్టి దాంట్లో రైజోబియం ఉంటుంది, మట్టిని అంతా గుల్లబారు.
ఆ, చూడండి, అది టిప్ గుర్తుపెట్టుకోండి.
అది ఇంకోటి, మీరు అన్నట్టు సాఫ్ట్ గా ఉండి గట్టిగా అవుతుంది రెడ్ సాయిల్. దాంట్లో అయితే మీరు తీసుకునేటప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇసుక, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వర్మీ compost.
ఇసుక
అప్పుడు మీకు జస్ట్ సాఫ్ట్ ఉంటుంది
కలపండి.
అన్ని కలిపాను, ఎరువులు ఎరువులు కలిపి, మట్టి కలిపి, వర్మీ కంపోస్ట్ అన్ని వేసాను,
సాయిల్.
ఇసుక కలిపారా?
ఇసుక కూడా కలిపాను.
ఉమ్.
కానీ పైన రాళ్ళు రాళ్ళుగా.
అలా సరదాగా ఇన్ఫర్మేషన్తో పాటు డౌట్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత మొక్కలు అయితే గిఫ్ట్ ఇచ్చాము అశోక్కి. అశోక్ కూడా రిటర్న్ గిఫ్ట్స్ చాలా మొక్కలు అయితే రెడీ చేశాడు. సిటీజీ అంటే ఇలా చిన్న చిన్నగా మొక్కలు మీటింగ్స్లో పంచుకోవడం కాదండి. అసలు సిటీజీ అంటేనే గుర్తొచ్చేది స్ట్రాబెర్రీ సాప్లింగ్స్, స్ట్రాబెర్రీ మొక్కలు, చేమంతి మొక్కలు. చేమంతి అయితే ఫిఫ్టీన్ కలర్స్. ఇంతకుముందు కూడా వీడియోస్ నేను పోస్ట్ చేశాను. చాలా మీటింగ్ జరిగిన ప్రతిసారి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చేమంతి మొక్కలు ఫిఫ్టీన్ కలర్స్ మనకి ఇక్కడ నర్సరీస్లో దొరికే ఛాన్సే లేదు కదా. సో ఆ ఫిఫ్టీన్ కలర్స్ మనకి సిటీజీ తరపున అతి తక్కువ రూపీస్కి ఫిఫ్టీన్ కలర్స్ మొక్కలు సెట్ మొత్తం కలిపి కూడా హండ్రెడ్ రూపీస్కి మనకు వచ్చేస్తాయి. ఇక స్ట్రాబెర్రీకి పెట్టింది పేరైన సిటీజీలో మనకి స్ట్రాబెర్రీ మొక్క, అది హెల్దీ మొక్క ఇంటికి మన వరకు వచ్చేసరికి కేవలం పదహైదు రూపాయలు, పది నుంచి పదహైదు రూపాయలు మాత్రమే పడుతుంది. పోస్టల్ ఛార్జెస్ అంతా కలిపి కూడా అంతగా సర్వీస్ చేస్తున్నారు. అదే నర్సరీలో అయితే డెబ్బై నుంచి వంద రూపాయలు పెట్టాల్సి వస్తుంది మీరు. సో అలాంటి సమస్యలు ఏవి లేకుండా అతి తక్కువలో మనకి ఇన్ఫర్మేషన్స్తో సహా మొక్కలు ఎలా పెంచాలి ఏమి అనేది ఏ నుంచి అంటే ఆ ఆల్ నుంచి కూడా మనకి నేర్పించి మొక్కల్ని పెంచుకునే పద్ధతి నేర్పించి మనల్ని ముందుకు నడిపించి గ్రీనరీని మన ఇంట్లో ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి హెల్ప్ చేస్తున్న సిటీజీకి చాలా చాలా thanks అండి. శ్రీనివాస్ హర్కర్ గారికి, సరోజ మేడంకి చాలా thank you. ఇంకా ప్రతి సిటీలో అడ్మిన్స్ ముందు నడిపిస్తూ గ్రూప్ మెంబర్స్ని అందరినీ సపోర్ట్ చేస్తూ నడిపిస్తున్న అడ్మిన్స్ అందరికీ కూడా thank you so much. అన్నింటికంటే ఇంకొక ఇంపార్టెంట్, మీరు ఒకటి గమనించారా, గ్రూప్లో చిన్న పిల్లలు కూడా కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు, మొక్కలందరికీ ఇవ్వడం, పంచడం, వీడియోస్ తీసుకోవడం చూస్తున్నారు కదా. సో చిన్న పిల్లల్ని కూడా మొక్కల విషయంలో ఇన్వాల్వ్ చేశామంటే వాళ్ళు ఈ ఫోన్లు, టీవీలు వీటన్నింటికి దూరంగా ఉండి నేచర్కి దగ్గర అవుతారు. సో ఇలా జరిగిందండి మా గార్డెనింగ్ మీట్ ఈ సండే. ఇవి జస్ట్ చిన్న చిన్న మీట్స్, గార్డెనింగ్ విజిట్ మీట్ కాబట్టి. నార్మల్గా అయితే పెద్ద పెద్ద మీట్స్ కూడా చాలానే జరుగుతాయి. ఇక సీడ్స్ ఎవరి గార్డెన్లో వాళ్ళు కలెక్ట్ చేసి ఎక్స్ట్రా సీడ్స్ని తీసుకొచ్చిన వాళ్ళు చూడండి ఎలా పనిచేస్తున్నారో. మొత్తం కూడా షేరింగ్ ఉంటుంది. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి కానీ తర్వాత కానీ అమౌంట్ కలెక్ట్ చేసేదంటూ ఏమీ ఉండదు.
చెట్టా తీగనా?
మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ గ్రూప్స్లో మీరు ఏ ఊర్లో ఉన్నా సరే ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్
గ్రీన్ బర్త్
తీగ తీగ నాకు గ్రీన్ బచ్చలు
చేయండి. మీ పేరు, మీరు ఉంటున్న ఊరు, మీ ఫోన్ నెంబర్ టైప్ చేసి పెట్టారంటే మీ ఊరికి దగ్గరలో ఉన్న ఊర్లో గ్రూప్ వాళ్ళకి కానీ, లేదా మీ ఊర్లో ఆల్రెడీ గ్రూప్స్ ఉంటే వాళ్ళకి ఎంప్లాయీస్కి నేను నెంబర్స్ ఫార్వర్డ్ చేస్తాను, మీరు జాయిన్ అయిపోవచ్చు.
ఇంకెవరికైనా గ్రీన్ బచ్చలు తీగ తీగ అయిపోయినాయి అయిపోయినాయి అయిపోయినాయి. ఇంకా మార్నింగ్ గ్లోరీ పింక్ ఎవరికైనా కావాలంటే ఉన్నాయి.
వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు అంతే, ఇంకేం మీరు చేయాల్సింది ఏమీ లేదు.
అందరూ ఒకసారి కాదబ్బా, సీడ్స్ తీసుకున్న వాళ్ళందరూ ఇటు తిరిగి స్మైల్ ఇవ్వండి హ్యాపీగా.
మీకు గార్డెనింగ్ ఇన్ఫర్మేషన్ కానీ, మొక్కల గురించి కానీ, ఇలా మీటింగ్స్ గురించి కానీ మొత్తం గ్రూప్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఇటు తిరగాల.
మీటింగ్స్కి అటెండ్ అయ్యి ఇన్ని లాభాలు మీరు పొందొచ్చు. చూడండి ఎంత హ్యాపీగా సీడ్స్ తీసుకొని లేడీస్ హాయ్ చెప్తున్నారో అందరికీ. సో ఇది అండి మన సిటీజీ కుటుంబం. సిటీజీ అంటే city of terrace garden. Join అవ్వాలి అనుకునే వాళ్ళు కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టేసేయండి. Thanks for watching. Thank you. Bye.